ఛానలుకి స్వాగతం. రేపే అక్షయ తృతీయ అత్యంత శక్తివంతమైన రోజు. రహస్యంగా రూపాయి బిళ్లను ఇక్కడ ఉంచండి, ఏడు తరాల వరకు సంపద నిలుస్తుంది. అయితే ఈ అక్షయ తృతీయ రోజు రూపాయి బిళ్లను ఏ ప్రదేశంలో పెట్టడం వల్ల ఏడు తరాల వరకు సంపద నిలుస్తుంది, లక్ష్మీ అనుగ్రహాన్ని మీరు పొందుకోగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. రేపు వచ్చే అక్షయ తృతీయ అనేది అత్యంత శక్తివంతమైన రోజు. పురాణ కథనాన్ని కనుక చూసినట్లయితే మత్స్య పురాణం అరవై ఐదవ అధ్యాయం ప్రకారం ఈశ్వరుడు పార్వతీదేవికి సర్వకామప్రదమైన అక్షయ తృతీయ వ్రతం గురించి చెప్పాడు. వైశాఖ శుద్ధ తదియనాడు చేసే ఏ వ్రతమైనా, ఏ జపమైనా, ఏ హోమమైనా, దానాదులు ఏవైనా లేక పుణ్య కార్యాచరణం ఏదైనా సరే దాని ఫలితం అక్షయమవుతుంది. అలాగే పుణ్య కార్యాచరణ వల్ల వచ్చే ఫలితం కూడా అక్షయమైనట్లే పాప కార్యాచరణ వల్ల వచ్చే పాపం కూడా అక్షయమే అవుతుంది. ఈనాడు తృతీయా తిథి బ్రహ్మతో కలిసి ఉంటుంది. అందుచే విశేష పూజనీయమైంది. ఈరోజు ఉపవాస దీక్ష జరిపి ఏ పుణ్యకర్మను ఆచరించినా కూడా తత్సంబంధ ఫలం అక్షయంగానే లభిస్తుంది. ఈ తిథి నాడు అక్షయుడైన విష్ణువు పూజించబడతాడు. అందుకే దీనికి అక్షయ తృతీయ అని పేరు వచ్చింది. ఈరోజు అక్షోదకముతో స్నానం చేసి అక్షతలను విష్ణు భగవానుడి పాదములపై ఉంచి అర్చించి తర్వాత ఆ అక్షతలను చక్కగా మరోసారి ఏరి బ్రాహ్మణులకు దానమిచ్చి మిగిలిన వాటిని దైవోచ్ఛిష్టంగా బ్రాహ్మణోచ్ఛిష్టంగా తలచి వాటిని ప్రసాద బుద్ధితో స్వీకరించి భోజనం చేసిన వారికి ఈ ఫలం తప్పకుండా కలుగుతుందని పురాణంలో ఈశ్వరవాక్కు. ఇలా ఒక్క వైశాఖ శుక్ల తదియ నాడు ఈ విధంగా నియమంతో అక్షయ తృతీయ వ్రతాన్ని ఆచరించిన తర్వాత వచ్చే పన్నెండు మాసాల్లో శుక్ల తృతీయ నాడు ఉపవసించి విష్ణువును ప్రీతితో అర్చిస్తే రాజసూయ యాగం చేసిన ఫలితం కలిగి అంత్యమున ముక్తిని పొందగలుగుతారు. అక్షతలు అంటే ఏమాత్రం విరగని, పగుళ్లు లేని గట్టిగా ఉన్న బియ్యం. అవి వరి ధాన్యం నుండి కావచ్చు, గోధుమ ధాన్యం నుండి కావచ్చు, యవల నుండి కావచ్చు. ఇటువంటి వాటితో సిద్ధం చేసిన ఆహారాన్ని అక్షతాన్నం లేదా అక్షతాహారము అని అంటారు. అలాగే శ్రీ నారద పురాణం కూడా ఈరోజు చేసే దాన ధర్మాలు అత్యధిక ఫలాన్నిస్తాయని చెబుతోంది. ఈనాడు దానం ధర్మం చేయటమే అక్షయ ఫలితాన్ని ఇస్తుంటే, ఇక గంగా తీరంలో నాడు చేసే దానాది ఫలముల గురించి నారద మహర్షి ఇలా చెప్పాడు. అక్షయ తృతీయ నాడు గంగా తీరంలో నియమంతో ఘృత దేను దానం చేసిన వాని ఫలితం ఇంతింత కాదు. సహస్రాదిత్య సంకాసుడై సర్వకామ సమన్వితుడై బంగారం రత్నములతో కూడి చిత్రహంసలతో కూడిన విమానంలో తన పితృదేవతలతో కల్పకోటి కల్పములు కల్పకోటి సహస్రముల కాలము బ్రహ్మలోకమున విరాజిల్లుతాడు. తర్వాత గంగా తీరంలో అత్యంత ధనవంతుడైన బ్రాహ్మణుడిగా పుడతాడు. అంతమున బ్రహ్మ జ్ఞాని అయి ముక్తిని పొందుతాడు. అలాగే యథావిధిగా గోదానం చేసినవాడు గోరోమ సంఖ్యలు ఎన్ని ఉన్నాయో అన్ని సంవత్సరంలో స్వర్గలోకంలో విరాజిల్లి తర్వాత భూమి మీద పుట్టి చక్కటి విద్యను ఐశ్వర్యాన్ని అనుభవించి అంతమున ముక్తిని పొందుతాడు. గంగానది ఒడ్డున వేద విధుడైన బ్రాహ్మణులకు కపిల గోదానం చేస్తే నరకంలో ఉన్న తన పితరులు అందరూ కూడా స్వర్గాన్ని చేరుతారు. అక్కడే భూమిని దానం చేస్తే ఎంత భూమిని దానం చేశాడో అంత భూమిలోని రేణువుల ప్రమాణాబ్ది వరకు బ్రహ్మ విష్ణు శివలోకంలో నివసించి భూమి మీద పుట్టి సప్త ద్వీపాధిపతి అవుతాడు. అతడు నిద్రిస్తే భేరి శంఖాది నినాదములచే మేలుకొన పడతాడు. ఈ విధంగా అక్షయ తృతీయ పర్వదినానికి చాలా ప్రాముఖ్యత ఉందని పురాణ గాథలు కూడా చెబుతున్నాయి. ఈ రోజు చేసేటటువంటి ఏ పుణ్యకార్యమైనా సరే అక్షయమవుతుంది. కాబట్టి ఈ రోజు ఎటువంటి పాపాలు చేయకూడదు. మీరు పుణ్యకార్యాలు చేస్తేనే దాని ఫలితం మీకు అక్షయం అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ రోజు చేసేటటువంటి దాన ధర్మాలకు అత్యంత ప్రాముఖ్యత అనేది ఉంటుంది. కాబట్టి మీరు మీకు తోచిన విధంగా మీ శక్తి అనుసారం ఏవైనా దాన ధర్మాలు చేయటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఫలితాన్ని అత్యధికంగా మీరు పొందుకోగలుగుతారు. అయితే ఈ అక్షయ తృతీయ పర్వదినం ఎంత శక్తివంతమైందో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. కాబట్టి ఈ రోజున ఈ చిన్న పరిహారం కనుక మీరు చేసుకుంటే మీకు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు కూడా లభించి ఏడు తరాల వరకు సంపద నిలుస్తుంది. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక అక్షయ తృతీయ పర్వదినం రోజు నియమాలు అన్ని కూడా పాటించాలి. అలాగే మీరు పూజాది కార్యక్రమాలు ఏ విధంగా చేసుకుంటారో అదే విధంగా చేసుకోండి. పూజ చేసిన అనంతరం మీ పూజా మందిరంలో ఒక పళ్ళెంలో అంటే దేవుడి పటాలన్నీ కూడా శుభ్రపరిచి మీరు గంధంతో కుంకుమతో బొట్లు పెట్టి ధూప దీప నైవేద్యాలతో మీ ఇష్టదైవాన్ని అలాగే ముఖ్యంగా విష్ణువును లక్ష్మీదేవిని కూడా ఆరాధించండి. ఈ విధంగా చేసిన తర్వాత ఒక పళ్ళెంలో కుంకుమను వేయండి. ఈ విధంగా కుంకుమ వేసిన తర్వాత మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక రూపాయి నాణాన్ని తీసుకోండి. ఆ ఒక రూపాయి నాణాన్ని మీరు మంచినీటితో శుభ్రంగా కడిగి దానికి అంతటికీ కూడా పసుపును రాయండి. ఈ విధంగా పసుపు రాసినటువంటి ఒక రూపాయి నాణెం తీసుకుని వచ్చి మీ ఇంట్లోని పూజా మందిరంలో మీరు ఏ ప్లేట్లో అయితే కుంకుమ పోసి పెట్టారో ఆ ప్లేట్లో ఆ ఒక్క రూపాయి నాణాన్ని రెండు వైపులా ఆ కుంకుమ ఆ నాణానికి అంటుకునే విధంగా అటు ఇటు తిప్పండి. ఈ విధంగా తిప్పిన తర్వాత మీరు పూజా మందిరంలో ఆ యొక్క ఒక రూపాయి నాణాన్ని వదిలేసి మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలు, దుష్ట బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి. లక్ష్మీ కటాక్షం మీకు కలగాలి. అలాగే మీ జీవితంలో మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యల నుండి మీకు విముక్తి కలగాలి. అలాగే మీ జీవితంలో మీరు ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా?
మీరు ఎంత సంపాదించినా కానీ, అంటే మీరు కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామి, మీ సంతానం, అలాగే మీ ఇంట్లోని పెద్దవారు, ఇలా కుటుంబ సభ్యులు ఎవరు ఎంత సంపాదించినా కానీ డబ్బు నిలవ ఉండటం లేదు. మీరు ఎంత సంపాదించినా కానీ నీళ్లలాగా డబ్బులు ఖర్చు అవుతూ ఉన్నాయి, అనుకోని ఖర్చులు వస్తూ ఉన్నాయి. అలాగే మీ సంపాదన అధికం అవ్వటం లేదు. ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నారా? ఈ పరిహారం మీకు చాలా మేలు చేస్తుంది. మనస్సులో అదే సంకల్పాన్ని చెప్పుకోండి. అంటే డబ్బు మా ఇంట్లో నిలవ ఉండటం లేదు, లక్ష్మీ అనుగ్రహం మాకు కావాలి, అప్పుల ఊబిలో చిక్కుకుని ఉన్నాం, అప్పుల ఊబి నుండి మమ్మల్ని బయటపడవేయ తల్లి అని లక్ష్మీదేవికి, ఒక అమ్మకి ఏ విధంగా అయితే మీ మనసులో బాధను చెప్పుకుంటారో అదేవిధంగా మీరు మనసులోని బాధలన్నీ కూడా లక్ష్మీ అమ్మవారితో చెప్పుకోండి. అలాగే మీ ఇష్టదైవాన్ని కూడా ఆరాధించండి. ఆ పరమశివుణ్ణి, విష్ణు భగవానుణ్ణి కూడా ఆరాధించండి. ఈ విధంగా ఆరాధించిన తర్వాత మనసులో సంకల్పం చెప్పుకున్న తర్వాత మీరు ఆ ఒక్క రూపాయి నాణెం ఉన్న ప్లేట్ ఏదైతే ఉందో దానికి ధూపం చూపించాలి. అంటే కర్పూరం బిళ్ళలు వెలిగించి ఆ యొక్క ధూపాన్ని ఆ యొక్క ప్లేట్కి, అంటే నాణెం ఏదైతే ఉందో దానికి చూపించిన తర్వాత ఆ ఒక్క రూపాయి నాణాన్ని చిన్నటి వస్త్రంలో మూటలాగా కట్టండి. అది ఎరుపు రంగు కావచ్చు, పసుపు రంగు కావచ్చు, తెలుపు రంగు కావచ్చు, ఇలా ఏ వస్త్రమైనా సరే అండి, ఆకుపచ్చదైనా పర్వాలేదు. ఈ నాలుగు రంగుల్లో ఏదో ఒక వస్త్రాన్ని తీసుకోండి. కానీ ఆ వస్త్రం నూతన వస్త్రమై ఉండాలి. వాడిన వస్త్రాన్ని, పాత వస్త్రాన్ని మాత్రం వాడకూడదు. ఈ విధంగా ఒక చిన్న వస్త్రపు ముక్కను తీసుకుని ఆ వస్త్రపు ముక్కలో ఆ యొక్క నాణాన్ని వేసి మీరు చిన్న మూటలాగా కట్టేసేయండి. ఆ యొక్క మూటను, అంటే నాణెపు మూట ఏదైతే ఉందో దాన్ని తీసుకుని వెళ్ళి మీ ఇంట్లోని అలమారాలో కావచ్చు, లేకపోతే డబ్బు దాచుకునే ప్రదేశం ఏదైతే అది అక్కడ మీరు ఈ యొక్క మూటను, అంటే ఆ చిన్న వస్త్రపు మూట ఏదైతే ఉందో, అంటే ఒక రూపాయి నాణం వేసి చిన్న మూటలాగా కట్టారండి. ఆ నాణాన్ని ఒకవేళ మీరు వ్యాపార సంస్థలు నడుపుతున్నట్లయితే గల్లాపెట్టెలో వేసేయండి. అలాగే మీరు గృహిణులైతే కనుక మీరు డబ్బు దాచుకునే ప్రదేశం, లేకపోతే బీర్వా, అలాగే పురుషులు దీన్ని పర్సులో కూడా ఉంచుకోవచ్చు. అంటే డబ్బు నిలువ ఉండేలాగా ఇది చేస్తుంది. అంటే సంపద నిలిచే విధంగా లక్ష్మీ అనుగ్రహాన్ని ఈ యొక్క నాణెం అనేది పొందుకుంది కాబట్టి డబ్బు ఆకర్షించబడుతుంది కాబట్టి వృధాగా బయటకు వెళ్ళదు. మీ జీవితంలో ఖచ్చితంగా మీరు సకల శుభాలను పొందుకుంటారు. అష్టైశ్వర్యాలతో అతి త్వరలో మీ జీవితం సాఫీగా సాగిపోతుంది. ఏడు తరాల వరకు సంపద నిలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అక్షయ తృతీయ పర్వదినం రోజు రహస్యంగా ఒక రూపాయి బిళ్లతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీ జీవితంలో వచ్చే మార్పును చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.